అతిథి యామినితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అది బ్రతుకుందా అని అడుగుతుండగా ఎవరు నేనా అంటుంది అతిథి. నిన్నెందుకు అడుగుతాను బేబీ, ఆ అహల్య దానికి ఒక ప్లాన్ చేశా అంటుండగా ఏం ప్లాన్ చేశావు అని అంటూ ఉంటుంది అతిథి. దాన్ని చంపడానికి కరెంట్ షాక్ ప్లాన్ చేశా అని అంటూ ఉండగా నీ ముఖం ఆ షాక్ తాకింది నాకు అని అంటూ ఉంటుంది అతిథి. నువ్వెలా ఉన్నావు అని యామిని కంగారుగా అడుగుతుండగా బా లేకపోతే నీతో మాట్లాడేదాన్నా అని అంటూ ఉంటుంది ఈ అతిథి. అయినా నువ్వేదైనా ప్లాన్ చేసేటప్పుడు నాకు చెప్పాలి కదా, అది నాకు తగిలింది కాబట్టి సరిపోయింది, లేదంటే గౌతమ్కి తగిలుంటే పరిస్థితి ఏంటి, గౌతమ్కి ఏదైనా జరిగితే నేను నిన్ను చంపేస్తా అని యామిని నీ బెదిరిస్తూ ఉంటుంది అతిథి. ఇంకొకసారి చెప్తానులే అని అంటూ ఉంటుంది యామిని. కోపంగా కాల్ కట్ చేసి ఈరోజు రాత్రి వాళ్ళిద్దరిని విడదీయడం ఎలా, కలిసుంటే ఏదో ఒకటి జరుగుతుంది అని అనుకుని అటువైపుగా వెళ్తున్న వెయిటర్ రమేష్ని పిలిచి, రమేష్ ఈ దోమలేంటయ్యా అని అడుగుతూ ఉంటుంది. వర్షాకాలం కదా మేడం, పైగా చెట్లున్నాయి కదా, దోమలు రాకుండా ఉంటాయా అని రమేష్ అంటూ ఉండగా రూమ్లో కూడా దోమలుంటాయా అని అడుగుతూ ఉంటుంది అతిథి. రూమ్లో ఉండవు మేడం, ఫ్యాన్ ఏసీ ఉంటాయి కదా, పైగా విండోస్ అన్నీ క్లోజ్ చేసి ఉంటాయి కాబట్టి దోమలు ఉండవు అని అంటూ ఉంటాడు రమేష్. కరెంటు పోతే విండోస్ ఓపెన్ చేస్తే దోమలు వెళ్తాయి కదా అంటుండగా కరెంట్ ఎందుకు పోతుంది మేడం, పోదు అని రమేష్ అనగానే టెన్ థౌజండ్ అతని నెంబర్కి సెండ్ చేస్తుంది అతిథి. పదివేలు ఎందుకు వేశారు మేడం అని అంటూ ఉండగా గౌతమ్ అహల్యల రూమ్లో కరెంటు పోవాలి అంటుంది అతిథి. వేరే రూమ్లోకి షిఫ్ట్ అవుతారు కదా మేడం అని రమేష్ అడుగుతుండగా రిసార్ట్ మొత్తం కరెంటు పోవాలి అంటుంది అతిథి. జనరేటర్ ఆన్ చేస్తారు కదా మేడం అని అంటుండగా జనరేటర్ కూడా పాడైపోవాలి అని అంటూ ఉంటుంది అతిథి. రిసార్ట్కి బ్యాడ్ నేమ్ వస్తుంది మేడం అని అంటూ ఉండగా నీకు డబ్బులు వస్తున్నాయి కదా, ఇవి చాలకపోతే ఇంకో పదివేలు చెప్పు వేస్తా, కానీ ఈరోజు రిసార్ట్ మొత్తం నిద్రపోకూడదు అని అతిథి అనగానే అలా మేడం అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రమేష్. ఇక రూమ్లో కూర్చొని సెమినార్కి ప్రిపేర్ అవుతూ ఉంటాడు గౌతమ్. అప్పుడే పవర్ ఆఫ్ అయిపోతుంది. ఇక అయ్యో ఈ టైంలో కరెంటు పోయింది ఏంటండి అని అంటూ ఉంటుంది అహల్య. ఏం కాదులేండి వస్తుంది అని అంటూ కింద రిసెప్షనిస్ట్ కాల్ చేయగానే అయ్యో సార్ ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది, సారీ ఫర్ ఇన్వన్ ఇన్కన్వీనియన్స్ సార్ అని ఆ రిసెప్షనిస్ట్ చెప్పగానే అయ్యో లేట్ అయ్యేలా ఉందండి అని అంటూ ఉంటాడు గౌతమ్. నాకేం కాదండి మీరే ప్రిపేర్ అవుతున్నారు కదా అని అంటూ ఉంటుంది అహల్య. పర్లేదండి వచ్చినప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నాను కదా పర్లేదు అని అంటూ టైంపాస్ చేయడానికి అటు ఇటు తిరుగుతాడు. ఇక అక్కడ క్యాండిల్ ఉన్నట్టుంది, వెలిగించండి అనగానే క్యాండిల్ వెలిగిస్తుంది అహల్య. ఇంకా చేసేది లేక బెడ్పై వచ్చి పడుకుంటాడు గౌతమ్. అప్పుడు అహల్య సోఫాలో సెటిల్ అవుతుంది. గౌతమ్ దోమలతో ఇబ్బంది పడుతూ ఉంటాడు. దాంతో పక్కన మస్కిటో కాయిల్ని వెలిగిస్తుంది అహల్య. తెల్లవారి లేచి చూస్తుంది అహల్య. అప్పుడే రూమ్ డోర్ నాక్ అవుతూ ఉండడంతో వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తుంది అహల్య. అతిథి లోపలికి వస్తుంది. అతిథి నువ్వేంటిక్కడ ఈ టైంలో అని అంటూ ఉండగా, సెమినార్ కాసేపట్లో మొదలవుతుంది కదా, గౌతమ్ నిద్ర లేచాడా లేవలేదా అని తెలియడానికి వచ్చా అని అతిథి అంటూ వాళ్ళిద్దరూ ఎక్కడ పడుకున్నారో రాత్రి అని చూస్తూ ఉంటుంది. సోఫాలో ఒక బెడ్షీట్, బెడ్ పైన గౌతమ్ ఉండడంతో అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది అతిథి వాళ్ళిద్దరూ కలిసి పడుకోలేదని. గుడ్ మార్నింగ్ గౌతమ్ అని అనగానే గుడ్ మార్నింగ్ అనబోతూ వాయిస్ రాక తడబడుతూ లేచి నిలబడి మాట్లాడడానికి ట్రై చేస్తూ వాయిస్ రావట్లేదు అని సైగలతో చెప్తుంటాడు గౌతమ్. ఏంటి నీకు మాట రావట్లేదా అని అతిథి అడుగుతుండగా అవును అన్నట్టు తల ఊపుతాడు గౌతమ్. అయ్యో కాసేపట్లో సెమినార్ ఉంది, ఎలా గౌతమ్ అని అంటూ టేబుల్ వైపు చూడగా అక్కడ మస్కిటో కాయిల్ కనబడుతుంది. ఇక్కడ మస్కిటో కాయిల్ పెట్టింది ఎవరు అని అతిథి నిలదీస్తుండగా, రాత్రి కరెంటు పోయింది కదా, చల్లటి గాలికి విండో ఓపెన్ చేసేసరికి దోమలు వచ్చాయని నేనే కాయిల్ వెలిగించా అంటుంది అహల్య. నువ్వు అసలు మనిషివేనా? గౌతమ్కి మస్కిటో కాయిల్ పడదని తెలీదా నీకు? పాపం గౌతమ్ ఎంత ప్రిపేర్ అయ్యాడు ఈ సెమినార్ కోసం, తన గొంతు పోయింది, ఏది తెలియకుండానే పెళ్ళాన్ని అంటూ తాళి మెడలో వేసుకొని వచ్చేసావా అని అహల్యని అవమానిస్తూ ఉంటుంది అతిథి. అయ్యో నాకు తెలియదు గౌతమ్ గారు అని ఏడుస్తూ ఉంటుంది అహల్య. పర్లేదు అన్నట్టు గౌతమ్ సైగ చేస్తూ ఉంటాడు. ఇక అయినా అతిథి వినకుండా you deserved it Gautam, నీకు ఈ శాస్తి తగలాల్సిందే, ప్రజల కోసం ఎంతో మెడిసిన్ కష్టపడి రెడీ చేసి సెమినార్ దాకా తీసుకొచ్చావు, కానీ you blame it, నీకు ఈ శాస్తి తగలాల్సిందే, అనవసరంగా అహల్యని తీసుకొచ్చావు, నీకు ఈ శాస్తి తగలాల్సిందే అంటూ అతిథి కోపంగా వెళ్ళిపోతుంది. అహల్య ఏడుస్తూ నాకేం తెలియదండి, నేను ఇలా కావాలని చెయ్యలేదు అని అహల్య అంటుండగా పర్లేదండి అన్నట్టు సైగ చేస్తూ ఉంటాడు గౌతమ్. వెళ్ళి అహల్య ఒక కషాయం రెడీ చేసి తీసుకొచ్చి గౌతమ్కి తాగిస్తుంది. తాగాక ఇప్పుడు ట్రై చేయండి అని అహల్య అంటుండగా ట్రై చేసినా ప్రయోజనం ఉండదు, సెమినార్ టైం అవుతుంది అని టెన్షన్ పడుతూ వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు గౌతమ్. మరోవైపు సెమినార్ స్టార్ట్ అవుతుంది. అక్కడ యాంకర్ ప్రతి సంవత్సరం ఈ సెమినార్ ఈ మెడికల్ కౌన్సిల్ ద్వారా కొత్త కొత్త మెడిసిన్స్ వస్తున్నాయి, అవి ప్రజలకి చాలా ఉపయోగపడుతున్నాయి అని అంటూ ఒక్కొక్క హాస్పిటల్ నుండి ఒక్కొక్క వ్యక్తిని పిలిచి సెమినార్ ఇప్పిస్తూ ఉంటుంది యాంకర్. లాస్ట్కి గౌతమ్ పేరు, హాస్పిటల్ పేరు పిలుస్తుంది యాంకర్. ఇంకాసేపట్లో గౌతమ్ జోకర్ కాబోతున్నాడు అని అది చెప్తూ ఉంటుంది అతిథి ఫ్రెండ్స్కి. ఏమైంది అని అడగ్గా గౌతమ్ గొంతు పోయింది అని అంటూ ఉంటుంది అతిథి. అయ్యో మరి గౌతమ్ ఫెయిల్ అయిపోతాడు కదా, తన ప్రాజెక్ట్ ఆగిపోతుంది, తనకి అవమానం కదా అని ఫ్రెండ్స్ అడుగుతుండగా తనకు ఆ శాస్తి జరగాల్సిందే, గౌతమ్ ఓడిపోవడం నాకు ఇష్టం లేదు, కానీ ఇలా కాదు గెలవాల్సింది, ఆ అహల్య వల్ల ఇదంతా జరుగుతుంది అని తనకి తెలియాలి, అహల్య పక్కనుంటే అంతా నష్టమే అని తెలియాలి అని అతిథి అంటూ ఉంటుంది. ఇక గౌతమ్ చేసేది లేక అహల్య వైపు చూస్తూ పైకి స్టేజ్ పైకి వెళ్తాడు. కానీ సైలెంట్గా ఉండడంతో అక్కడున్న జడ్జెస్ మాట్లాడండి గౌతమ్ గారు, ఎందుకు లేచేస్తున్నారు, అందరి టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు అని అంటూ ఉండగా గౌతమ్ మాట్లాడడానికి ట్రై చేస్తాడు. కానీ తన వల్ల కాదు. ఏంటి సార్ ఎందుకు ఇలా టైం వేస్ట్ చేస్తున్నారు, ఇంత పెద్ద సెమినార్కి వచ్చేటప్పుడు కాస్త ప్రిపేర్ అవ్వలేదా అని ఎగతాళి చేస్తూ ఉంటారు. అహల్య బాధపడుతూ ఉంటుంది. ఇక ఫ్రెండ్స్ అతిథిని నువ్వు గౌతమ్ కలిసే కదా ప్రాజెక్ట్ చేశారు, గౌతమ్ ఓడిపోవడం కరెక్ట్ కాదు కదా అంటూ ఉండగా గౌతమ్కి ఈ శాస్తి జరగాల్సిందే అని అతిథి అంటూ ఉంటుంది. పోనీ గౌతమ్ కోసం కాదు ప్రజల కోసం ఈ మెడిసిన్ కనిపెట్టాడు కదా, అదైనా ఆలోచించు, నువ్వు చాలా సెల్ఫిష్గా ఆలోచిస్తున్నావు అని ఫ్రెండ్స్ అతిథిని అంటూ ఉండగా ఈసారి కాకపోతే వచ్చేసారైనా నేను మెడిసిన్ తీసుకొస్తాను, కానీ ఇప్పుడు నేను సెమినార్ ఇవ్వను, నేను ఇస్తే గౌతమ్ గెలుస్తాడు, అది అహల్య ఖాతాలోకి వెళ్తుంది, అలా కాకుండా అహల్య బ్లేమ్ అవ్వాలి, గౌతమ్ ఓడిపోవాలి అంటూ ఉంటుంది అతిథి. ఇప్పుడు గౌతమ్కి బదులు అహల్య సెమినార్ ఇస్తుందా, గౌతమ్ని గెలిపిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.